హాయ్ అండి, అస్సలం అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో chicken sorakaya kurma చేసుకుందామండి. ఎలా చేసుకుందామో చూసేద్దాం. సొరకాయ తీసుకొని ఇలా కోసి పెట్టుకోవాలండి. చికెను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. మసాలాలు వేసుకుందాం. కొత్తిమీర తీసుకుందామండి. ఉల్లిపాయ 3 తీసుకుందామండి. కొత్తిమీర మిక్సీ పెట్టేద్దామండి. మిక్సీ వేసేస్తున్నాను. కుండ పెట్టుకుందాము. నూనె పోద్దాము. నూనె వేసేస్తున్నానండి. తెల్లగడ్డ అల్లం పేస్ట్ అండి. బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందాము. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుని చికెన్ వేసేస్తాము. చికెన్ వేసి బాగా నూనెలోనే చికెను, తెల్లగడ్డ, అల్లం పేస్టు వేసి బాగా కలిపి ఉప్పు వేసుకుందామండి. తగినంత ఉప్పు వేసుకుందాము. కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకుందామండి. బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందాము. మిరప్పొడి వేసుకుందాము. బాగా నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందాం. ధనియాల పొడి, సొరకాయ వేసుకుందామండి. సొరకాయ బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందామండి. బాగా కలిపి ఫ్రై చేసుకుందాము. ఇలా కలుపుకుందామండి. కొత్తిమీర, ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. వేసి బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందాము. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకొని టమాటా మిక్సీ పెట్టేద్దామండి. టమాటా వేసుకుందాం మిక్సీలో. మిరియాలు వేద్దామండి. బాగా పచ్చి వాసన పోయే వరకు బాగా ఉడికించుకున్నామండి. కొద్దిగా ఉడికింది. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసేద్దామండి. వేసి బాగా కలిపి టమాటా కూడా పచ్చి వాసన పోయే వరకు బాగా ఉడికించుకుందామండి. కొద్దిగా వాటర్ వేసి కొద్దిసేపు మూసి పెడదామండి.
సొరకాయ చికెను వేసి కుర్మా రెడీ అయిపోయిందండి. ఇలాంటి సొరకాయ చికెన్ వేసి కుర్మా చేస్తే మా అత్తగారికి చాలా ఇష్టం అండి. మా అత్తగారి స్టైల్లో చేసినానండి. నేను కాంబినేషన్ వచ్చి ఘీ రైస్ చేసుకున్నాను. ఘీ రైస్ ఎలా చేయాలో చూసేద్దాం. పాత్ర పెట్టుకున్నానండి, నెయ్యి వేసుకున్నాను. ఉల్లిపాయ వేసుకుందామండి. నూనెలో బాగా ఫ్రై చేసుకుందాము. బాగా నెయ్యిలోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకుందాము. హోమ్ మేడ్ గరం మసాలా వేసుకున్నానండి. కొద్దిగా తెల్లగడ్డ అల్లం పేస్ట్ అండి వేసుకున్నానండి. వేసి నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందామండి. కొత్తిమీర పుదీనా వేసుకున్నానండి. నేను 2 గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ నీళ్ళు వేసుకుంటానండి. ఇలా 3 గ్లాసులు నీళ్ళు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకుంటున్నాను. మూసి పెడదామండి కొంచెంసేపు. బియ్యం నానబెట్టుకున్నాను నేను. బియ్యము కడిగి నేను ఇలా నీట్గా కడిగి పెట్టుకున్నానండి. ఎసురు వచ్చేసింది. బియ్యం వేసేద్దాము. బియ్యం వేసేసినానండి. బాగా కలిపి ఇలా కలిపి కొంచెంసేపు మూసి పెడదామండి. ఉడుకుతున్నాడండి బియ్యము. ఇలాగా ఉడికించుకుంటున్నాను. ఘీ రైస్ రెడీ అయిపోయిందండి. ఇలాగా సింపుల్లో ఘీ రైస్ చేసుకున్నానండి. ఇప్పుడు దమ్కు పెట్టుకుందామండి. స్టవ్ మీద పెనం పెట్టుకొని పాత్ర పెట్టుకుందామండి. 10 నిమిషాలు దమ్కు పెట్టుకున్నానండి. దమ్ అయిపోయింది. ఘీ రైస్ రెడీ అయిపోయిందండి.
ఘీ రైసు చికెను సొరకాయ కుర్మా బాగుంటుందండి, కాంబినేషన్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్లో పెట్టండి.